అనుకూలంగా ఉండే ఎఫ్టీఏ మీద సైన్ చేయించుకోవడం ఒక్కటే వాళ్ళ లక్ష్యం. మోదీ చాలా స్పష్టంగా చెప్పారు, ఇండియా ప్రయోజనాలు ముందుగా ఉంటాయి, కేవలం అమెరికా కస్టమ్స్కి అనుకూలమయ్యే ఒప్పందం మేము చేయము. మరి అప్పుడే అమెరికా డీప్ స్టేట్ మైండ్లో ఒక్కటే ఆలోచన, ఈ మనిషిని మేము సులభంగా మేనేజ్ చేయలేం, తొలగించాలి. అందుకే లోపల నుంచి బలహీనపరిచే ప్రయత్నం ప్రారంభించింది. మరి ఇది ఫెయిల్ అవుతుందా, సక్సెస్ అవుతుందా అంటే నా అభిప్రాయం బీజేపీలో ఎవ్వరు కూడా మోదీ అమిత్ షాకి వ్యతిరేకంగా నేరుగా వెళ్లే ఛాన్స్ లేదు. కానీ డీప్ స్టేట్ మాత్రం మా ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని నమ్ముతున్నాయి. వాళ్ళ ఆలోచన డైరెక్ట్ అటాక్ కాదు, స్లో పాయిజనింగ్. అంటే బయట నుంచి కాకుండా లోపల నుంచే నమ్మకాన్ని దెబ్బతీయడం. తాజా ఉదాహరణ బీహార్ ఎన్నికలు. బీహార్ ఎన్నికల్లో ఓటర్ల జాబితాలో తప్పుడు పేర్లు, ఫేక్ ఐడెంటిటీస్. మీకు ఇది చిన్న విషయం అనిపించవచ్చు, కానీ ఇదే పెద్ద గేమ్లో ఒక చిన్న పాము మాత్రమే. ఒక నియోజకవర్గంలో కొన్ని వేల ఓట్లు మ్యానిపులేట్ చేయడం అనేది ఫలితం మార్చేస్తుంది. ఆ ఫలితం సెంట్రల్ లెవెల్లో కల్లోలానికి దారితీస్తుంది. మరి ప్రతిపక్షం నేరుగా కానీ పరోక్షంగా కానీ ఈ డీప్ స్టేట్ స్క్రిప్ట్లోనే ఆడుతా ఉన్న ఆట ఓ చోరీ. మోదీ గారి ప్రతిష్టను దెబ్బతీయాలని, బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య విభజన చూపించాలని, దేశంలో మతం, భాష, కులం మీద గొడవలు పెంచాలని, ప్రజల్లో ప్రభుత్వం మీద నమ్మకం తగ్గించాలని వారి మొత్తం గేమ్ ప్లాన్ నాకు తెలిసి మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాం. ఇది సింపుల్ పాలిటిక్స్ కాదు, ఇది నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ. డైవర్షన్ పేరుతో ట్రంప్ టారిఫ్లతో ఇతర ఇష్యూలతో మన దృష్టిని అసలు ప్లాన్ నుండి మళ్లించడం, డిసెప్షన్ పేరుతో మనం భారత ప్రయోజనాలకే పనిచేస్తున్నామని నటించడం, కానీ లోపల ఎఫ్టీఏ కోసం ఒత్తిడి తేవడం, డివిజన్ పేరుతో బీజేపీ ఆర్ఎస్ఎస్లో విభజన చూపించడం, సమాజంలో మతము, భాష, కులము ఆధారంగా గొడవలు రేపడం. ప్రభుత్వం వెంటనే సిస్టంలోని బలహీనతలు గుర్తించాలి, యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వంపై, ప్రధాన మంత్రిపై అనుమానం కలిగించేలా చేయడమే వారి కర్తవ్యం.